సో అందరికీ నమస్కారం. సో మామూలుగా పంచాంగాలు చూస్తున్న వాళ్ళు అప్పుడప్పుడు ఫోన్స్ చేస్తూ ఉంటారు, పంచాంగంలో ఇచ్చిన ముహూర్తం కరెక్టేనా అండి అని చెప్పి. అయితే ఇప్పుడు మనం ఒక డిస్కషన్ చేస్తాం. అది అన్నప్రాసనకి సంబంధించిన ఒక ముహూర్తం. పంచాంగ కొన్ని పంచాంగాలు, అన్ని పంచాంగాల్లో అని నేను కూడా చెప్పను, కొన్ని పంచాంగాల్లో జూలై థర్డ్ అన్నప్రాసనకు ఒక ముహూర్తం నిర్ణయించారు. మరి అది నిజంగా ముహూర్తమేనా? మనం ఆ కన్ఫర్మేషన్కి ఎట్లా వచ్చాం? దాని వెనకాలన్న క్యాలిక్యులేషన్ పార్ట్ ఏంటి? సరేనా? ప్రొసీడ్. ఒక్కసారి నేను ఆ స్క్రీన్ మీతో షేర్ చేసుకుంటాను. July third two thousand twenty five నాడు అన్నప్రాసన ముహూర్తం ఫిక్స్ చేయడం కరెక్టేనా? సో జూలై థర్డ్ మీ ముందర ఒక స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఇది జూలై థర్డ్. ఇప్పుడు జూలై థర్డ్ నాడు ఉన్న పంచాంగం మనం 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 ఒక మనం ఒకసారి చూద్దాం. ఫస్ట్ పంచాంగంతో మొదలు పెడదాం. ఆ రోజు సన్ రైజ్ ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి సూర్యోదయం అవుతుంది. ఆవేళ ఆవేళ తిథి శుక్లపక్ష అష్టమి, మధ్యాహ్నం రెండు గంటల ఏడు నిమిషాల దాకా ఉంది. గురువారం హస్తా నక్షత్రం మధ్యాహ్నం రెండు ఒకటి యాభై నిమిషాల దాకా ఉంది. యోగ పరిఘ యోగం కరణ బాబా రెండు ఏడు. అంటే మామూలుగా మనం అన్నప్రాసన ముహూర్తం మధ్యాహ్నం లోపే పెట్టుకుంటాం కాబట్టి మధ్యాహ్నం దాకా ఇవన్నీ ఉన్నాయి. లగ్న ఆ రోజు కర్కాటక లగ్నం ఉంది. మిగిలిన పాయింట్లు మనం వెరిఫై చేద్దాం. ఇప్పుడు వరుసగా వెరిఫై చేసుకుంటూ వద్దాం. అన్నీ కుదురుతున్నాయా లేవా? పారామీటర్స్ అన్నీ కుదురుతున్నాయా లేదా? ఓకే, ఇప్పుడు మనం ఎవరికి ముహూర్తం ఫిక్స్ చేస్తున్నామంటే ఇది ఒక February twenty fifth two thousand twenty five nine fifteen A M, birth place Hyderabad. మనం ఈ క్యాండిడేట్కి ఇది ఒక ఉదాహరణ చక్రం మాత్రమే. ఈ నక్షత్రంలో పుట్టిన వ్యక్తికి మనం అన్నప్రాసన ముహూర్తం ఫిక్స్ చేస్తున్నాం. ఓకేనా? నక్షత్రం ఉత్తరాషాఢ మూడో పాదం.
ఉత్తరాషాఢ మూడు మూడో పాదంలో పుట్టాడు. ఓకే, మనం మగపిల్లలకి అక్షర అన్నప్రాసన చేసేది ఆరో నెలలో కానీ ఎనిమిదో నెలలో కానీ పదో నెలలో కానీ చేయాలి. ఆరో నెల జరుగుతుంది ఇప్పుడు. March, April, May, June, July, అంటే జూలై ట్వంటీ ఫిఫ్త్ ఈయనకి ఐదో నెల జరుగుతూ ఉంటుంది. మార్చ్, ఇది ఫీమేల్ చైల్డ్, ఇది ఈ సారీ అబ్బాయి కాదు అమ్మాయి చార్ట్, అమ్మాయి చార్ట్ ఇది. అమ్మాయికి మనము ఐదో నెలలో కానీ ఏడో నెలలో కానీ తొమ్మిదో నెలలో కానీ పదకొండో నెలలో కానీ మనం ఉపవాసం మనము అన్నప్రాసన చేయాలి. అయితే ఇప్పుడు ఫిబ్రవరిలో ఫిబ్రవరి ఇరవై ఐదు నాడు పుట్టింది కాబట్టి March, April, May, June, June twenty ఫిఫ్త్కి నాలుగో నెల కంప్లీట్ అయ్యి ఐదో నెల మొదలవుతుంది. అంటే జూలై మూడో నాటికి ఈ అమ్మాయికి ఐదో నెల నడుస్తూ ఉంటుంది కాబట్టి ఆ తేదీకి ఈ అమ్మాయికి మనము అన్నప్రాసన చెయ్యవచ్చు. ఓకే, నక్షత్రాస్ తిథి, ఫస్ట్ తిథి చూద్దాము. పంచాంగంలో అష్టమి తిథి ఉంది ఆ వేళ. అయితే అష్టమి తిథి ఈ అన్నప్రాసనకి పనికిరాదు, కానీ పంచాంగంలో ఈ తిథి కుదురుతుంది అని చెప్పి రాసుంది. కుదరదు కానీ ఇక్కడ కుదురుతుంది అని చెప్పి రాసుంది. సరే మనం చూద్దాం. నక్షత్రాస్ హస్త నక్షత్రం, హస్త నక్షత్రం నాడు షార్ట్ నక్షత్రాస్, హస్త నక్షత్రం షార్ట్ నక్షత్రం కిందకు వస్తుంది. షార్ట్ నక్షత్రంలో మనం షార్ట్ నక్షత్రం ఉన్న రోజునాడు మనం అన్నప్రాసన చెయ్యొచ్చు. నక్షత్రం బాగానే ఉంది. వారం గురువారం, గురువారం కూడా బాగానే ఉంది. యోగ కరణాలు కూడా బాగానే ఉన్నాయి. అంటే మనం పంచాంగం చూసుకుంటే కనుక ఒక తిథి బాగాలేదు. ఓకే, అయితే ఇంకొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్స్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. కొన్ని లగ్నాలు పనికిరావు. ఓకే, ఆ కొన్ని లగ్నాల్లో మనకి ఏ ఏ లగ్నాలు పనికిరావు అంటే మేష లగ్నం పనికిరాదు, వృశ్చిక లగ్నం పనికిరాదు, మీన లగ్నం పనికిరాదు. మిగిలిన లగ్నాలన్నీ కూడా ఈ అన్నప్రాసనకి మనకి పనికి వస్తాయన్నమాట. సో ఆ రోజు నాడు ఏడు పదిహేను నుంచి తొమ్మిది ఇరవై లోపు, అంటే మామూలుగా తొమ్మిది ఇరవై దాకా ఈ మనం ఈ వేరే లగ్నాలు చాలా ఉండగా ఈ లగ్నాన్ని ఎందుకు పుచ్చుకున్నాం అనేది తర్వాత వీడియోస్లో నేను చెప్తా, తర్వాత వీడియోలో నేను చెప్తాను, ఈ ఇదే వీడియోలో నేను చెప్తాను. తొమ్మిది ఇరవై దాకా కర్కాటక లగ్నం ఉంది. ఓకే, ఇప్పుడు ఒక కండిషన్ ఏంటి అంటే ఇది ఆ రోజు ఇక్కడ ఆ రోజు చార్ట్ ఉంది చూడండి, ముహూర్త చార్ట్ చూడండి.
ఇది కర్కాటక లగ్నం. కర్కాటక లగ్నంలో లగ్నానికి దశమంలో గ్రహం ఏమీ ఉండకూడదు. ఈ లగ్నానికి దశమం తీసుకుంటే ఇది మేషలగ్నం వస్తుంది. సో మేష లగ్నంలో దశ మేష లగ్నం తీసుకుంటే దశ దశమంలో ఏ ప్లానెట్ లేదు కాబట్టి ఈ ఒక్క లగ్నమే ఆ రోజుకు కుదురుతుంది. సింహలగ్నం తీసుకున్నాము, సింహలగ్నం కూడా కుదురుతుంది. సింహలగ్నం దశమంలో ఆ శుక్రుడు ఉన్నాడు. అదే మనము ఒక కన్యా లగ్నం తీసుకుంటే దశమంలో శని, సూర్యుడు, గురుడు ఉన్నారు. సో ఇలాగా ఈ ఏ లగ్నం కుదరటం లేదు. ఆవేళ ఆవేళ కుదురుతున్న లగ్నం కర్కాటక లగ్నం తొమ్మిది పది తొమ్మిదిన్నర దాకా ఉంది కాబట్టి ఆ లగ్నమే ఆవేళ కుదురుతుంది. అయితే ఇప్పుడు ఇంకొక కండిషన్ చూద్దాం. ఓకే, వెరిఫై that ఈ ఈ అన్నప్రాసన లగ్నం ఏది ముట్టు ఏది ఫిక్స్ చేస్తూ ఉంటామో అది ఆ అమ్మాయి యొక్క చంద్రస్థానం నుంచి అష్టమం కాకూడదు. ఇది ఆ అమ్మాయి పుట్టినరోజు చార్ట్. అమ్మాయిది మకర లగ్నం, అమ్మాయిది మకర లగ్నం, మకర రాశి. ఈ ఈ రోజు మనం మన కర్కాటక లగ్నం తీసుకుంటున్నాం. ఒకవేళ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, సో మనకి ఏడో లగ్నం అష్టమం రావట్లేదు, సప్తమం వస్తుంది, సప్తమం కుదురుతుంది కాబట్టి మనం దాన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు లగ్నం నుంచి చంద్ర మన లగ్న ముహూర్తంలో అష్టమంలో చంద్రుడు ఉండకూడదు అనేది ఒక కండిషన్. చూడండి, లగ్నం నుంచి తృతీయంలో చంద్రుడు ఉన్నాడు, అష్టమంలో లేడు కాబట్టి చంద్ర పొజిషన్ కూడా బాగానే ఉంది ఆవేళ. ఇక్కడ ఒకటి మూడు నాలుగు ఐదు ఏడు తొమ్మిదిలో శుభ శుభగ్రహాలు ఉండాలి. ఓకే, మూడులో మూడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు కాబట్టి శుభగ్రహమే కాబట్టి మనం తీసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం చంద్రశుద్ధి చూద్దాం. చంద్రుడి బలం ఎంతగా ఉంది? చంద్రుడు ఆ రోజు ఎక్కడున్నాడు? కన్యా లగ్నంలో ఉన్నాడు. ముహూర్తం రోజు నాడు చంద్రుడు కన్యా లగ్నంలో ఉన్నాడు, కన్యా రాశిలో ఉన్నాడు, తన స్నేహితుడి ఇంట్లో ఉన్నాడు. సర్వాష్టక వర్గ తీసుకుంటే నాలుగు పాయింట్లు కనిపిస్తున్నాయి. అదే మన ఈ బాలిక యొక్క జన్మ రాశి మకరం నుంచి తీసుకుంటే కనుక నవమంలో సంచరిస్తున్నాడు. నవమంలో సంచరిస్తే దానికి అలాంటి వేదాస్ కూడా ఏమి కనిపించట్లేదు. సో చంద్రశుద్ధి బాగానే ఉంది. ఈ అమ్మాయి జన్మ నక్షత్రం ఉత్తరాషాఢ.
సో చంద్రబల బాగానే ఉంది, చంద్రశుద్ధి సరిపోతుంది. తారాశుద్ధి చూద్దాం ఇప్పుడు. ఈ అమ్మాయిది ఉత్తరాషాఢ నక్షత్రానికి హస్త నక్షత్రం సంపత్తార అవుతుంది కాబట్టి మనం ఆ రోజున అన్నీ బాగానే అన్నీ బాగున్నాయి, కానీ ఒక తిథి బాగాలేదు. తిథి బాగా లేకపోవడం వల్ల మన పంచాంగకర్తలు దీనికి ఒక రకమైన ఎగ్జామ్షన్ ఇచ్చి ఉండవచ్చు. యాక్చువల్గా అలాంటి ఎగ్జామ్షన్స్ ఏవి ముహూర్తంలో పనికిరావు, చెయ్యకూడదు. కానీ పంచాంగ పెద్దలు అలా నిర్ణయించారు కాబట్టి ఆ రోజు నాడు అన్నప్రాసన చేసుకోవచ్చు.